నెల్లూరు జిల్లా రాపూరు ఎంపీడీఓ కార్యాలయంలో రాపూరు, కలువాయి, సైదాపురం మండలాలకు సంబంధించిన వృద్ధాప్య పెన్షన్లు ప్రభుత్వం ప్రకటించిన 3000 రూపాయలు వైఎస్ఆర్సీపీ వెంకటగిరి ఇన్ఛార్జ్ నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి చేతుల మీదుగా అందించారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పేదలకు ఎప్పుడూ అండగా ఉంటుందని, మరోసారి జగన్మోహన్ రెడ్డి సీఎం చేసుకునే బాధ్యత మన అందరి మీద ఉందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో రాపూరు వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షుడు దయాకర్ రెడ్డి, మండల నాయకులు పాపకన్ను మధుసూదన్ రెడ్డి, శశిధర్ రెడ్డి, పట్టాభిరామిరెడ్డి, నరసింహారెడ్డి, పెంచలకోన దేవస్థానం మాజీ చైర్మన్ రవీంద్రారెడ్డి, శివకుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
గారు పంపించేసిన మనిషి చీకటి రాజకీయాలకు అలవాటు పడ్డాడు. మంచి చేయలేదు సరిగదా, ఇంకా ఏ విధంగా చేయాలి, ఏ విధంగా ఇక్కడ ప్రజలను మభ్యపెట్టాలి, మోసం చేయాలి, మాయ మాటలు చెప్పాలి అనే దాంతోనే చీకటి రాజకీయాలు. అంటే రాత్రిపూట ఫోన్ చేయటం, సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ నాయకులు కానీ, మీరు రండి, నేను మీతో ఉంటాను, ఎక్కడ ఉన్నాడో తెలియదు, ఎక్కడ నిలబడతాడో తెలియదు, ఏ పార్టీ తరఫున ఉంటాడో తెలియదు, ఏ పార్టీలో చేరతాడో తెలియదు, కానీ మాయ మాటలు చెప్తారు, స్వీట్లు పంపిస్తారు, నూతన సంవత్సరాన్ని చెప్పేసి ఇస్తారు. నాకు కూడా ఇప్పుడు వచ్చినప్పుడు ఇచ్చారు, క్యాలెండర్లు ఇచ్చారు, స్వీట్లు ఇచ్చారు. కానీ ఎదుట నిలబడి ఇస్తారు, ఎవరో తెలుస్తుంది. లేనప్పుడు ఇంటికి పంపించి నువ్వు మావాడివే, నేను మిమ్మల్ని లెక్కలో వేసేసాను. రాజకీయం అన్నప్పుడు ప్రజల కోసం పనిచేస్తున్నప్పుడు ప్రజల మధ్యలో ఉండి ప్రజల ముందర ఉండాలి. అది ఒక జగన్మోహన్ రెడ్డికే సాధ్యం. ఆయన వెంట నడిచే మేము ఆయన అడుగుజాడల్లో నడుస్తామని తెలియజేసుకుంటూ.